బయట కొనుక్కునే అవసరం లేకుండా ఈ బిజీ స్కెడ్యూల్లో వర్కింగ్ ఉమెన్ కానీ బ్యాచిలర్స్ కానీ ఇంట్లోనే ఇన్స్టెంట్ ప్రీమిక్స్లు ఇలా తయారు చేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను ఒక ఉప్మా ప్రీమిక్స్ రెసిపీ అండ్ ఇంకా రెండు చట్నీల ప్రీమిక్స్ రెసిపీలు చూపించబోతున్నాను. ఒకటి వచ్చేసి బొంబాయి రవ్వ ప్రీమిక్స్ రెసిపీ, ఒకటి పల్లీ చట్నీ ప్రీమిక్స్ రెసిపీ అండ్ పుట్నాల చట్నీ ప్రీమిక్స్ రెసిపీ. వాటి కోసం మనం ఏమేం చేయాలి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఎలా ప్రిజర్వేటివ్స్ లేకుండా మనం 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ మనం ఇన్స్టంట్ ఉప్మా ప్రీమిక్స్ రెసిపీ చూద్దాము. మనకి జర్నీలో కానీ ఎక్కడైనా బ్యాచిలర్స్ కానీ హాస్టలర్స్ కానీ ఇది జస్ట్ కెటిల్ ఉంటే చాలన్నమాట. మనం ఇట్టే 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. సో దానికోసం నేను ఒక 2.5 కప్పులు అంటే అర కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. దాన్ని ఇలా దోరగా వేపుకోవాలి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు పల్లీలు వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దానిలో ఒక హాఫ్ కప్పు జీడిపప్పు యాడ్ చేశాను. ఇంకా వాటిని కూడా అలాగే దోరగా వేపుకోవాలి. మనం పచ్చిదనం అనేది లేకుండా నీట్గా వేపుకోవాలి, తడి తగలకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకోగలం, పాడవకుండా ఉంటుంది. సో పచ్చిమిర్చి కూడా నీట్గా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా రౌండ్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, అల్లం కూడా అలాగే సన్నగా తురుముకొని నూనెలో బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. అంటే మనకి పచ్చిదనం అనేది తెలియనంత, ఓకేనా? అండ్ ఇప్పుడు మళ్ళీ ఇలా వేపుకున్న వాటిని చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏ కలర్లో వచ్చే వరకు వేపుకున్నానో వాటిని పక్కకు తీసుకొని అలాగే ఆనియన్స్ కూడా వేపుకోవాలి. నేను ఒక 2 మీడియం ఆనియన్స్ తీసుకున్నాను. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ బయట దొరుకుతాయి, అవైనా యాడ్ చేసుకోవచ్చు. అవసరం లేదు అనుకుంటే మనం బిర్యానీకి ఎలాగైతే ఫ్రైడ్ ఆనియన్ వేపుకుంటామో అలాగా ఆనియన్ పచ్చిదనం మొత్తం పోయే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ కన్నా కొంచెం ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అంటే మనం పట్టుకొని ఆనియన్ని ఇట్లా తుంచాము అంటే చక్కగా పౌడర్ లాగా అవ్వాలన్నమాట, అంతవరకు వేపుకోవాలి. అట్లా వేపుకున్నప్పుడు మాత్రమే మనకి తడి లేకుండా ఉంటుంది, ప్రీమిక్స్ మనకి పాడవకుండా ఉంటుంది. సో ఈ టిప్స్ మాత్రం స్కిప్ అవ్వకుండా ఫాలో అవ్వండి. సో ఇప్పుడు ఆయిల్ని ఫిల్టర్ చేసుకుంటూ ఆ ముక్కల్ని, వేపుకున్న ముక్కల్ని పక్కకు తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత మిగిలినటువంటి ఆయిల్కి 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ఉరద్దాలు అంటే మినప్పప్పు, ఇంకా 1 స్పూను నుంచి 2 స్పూన్లు ఆవాలు యాడ్ చేసేసుకొని ఇవి కూడా మంచిగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న పోపు దినుసులకి ఎండుమిర్చి ఒక 7 నుంచి 8 ఎండుమిర్చి యాడ్ చేశాను. అండ్ ఇంకా కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు మనం ముందుగానే కడుక్కొని ఆరబెట్టుకొని తడి లేకుండా చూసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి నీట్గా ఫ్రై అవుతుంది. పట్టుకొని ఇట్లా అంటే తునిగిపోయేలాగా ఉంటుంది. ఇప్పుడు దీనికి నేను ఆల్రెడీ మనం యాడ్ చేసి పెట్టుకున్నటువంటి పప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఉప్పు తగినంత యాడ్ చేసుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోవచ్చు. కావాలంటే మనం ఉప్మా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం వేసుకోవచ్చు తగ్గిందంటే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు వేపుకొని చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. మనకి రూమ్ టెంపరేచర్లో 1 మంత్, ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ స్టోర్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇది మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను ఒక కప్పు బొంబాయి రవ్వ కోసం నేను 3 కప్పుల నీళ్లు బాయిల్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మరిగిన తర్వాత వాటర్లో మనం ఇప్పుడు తీసి పెట్టుకున్నటువంటి ఒక గ్లాసు ఉప్మా రవ్వని యాడ్ చేసి కంటిన్యూస్గా ఉండలనేది లేకుండా తిప్పుకోవాలి. అంతే. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆపుకోండి, చల్లారాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం చట్నీ ప్రీమిక్స్ చూద్దాం. కోసం నేను ఇప్పుడు ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వాటిని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను. అదే విధంగా ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. ఆ పుట్నాలను కూడా బాగా అంటే ఒక 1 మినిట్ వేపుకుంటే చాలు లైట్గా. ఇప్పుడు వాటిని పక్కకు తీసుకొని నేను అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు, అదే విధంగా ఒక హాఫ్ కప్పు ఎండుమిర్చి తీసుకొని వాటిని కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నీట్గా ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని చక్కగా అది కూడా దోరగా వేగే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పక్కకు తీసుకొని మనం చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని నేను అందులో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకుని ముందే మనం కడిగి శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి తడి అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మబద్దంత చింతపండు తీసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదు. ఆ చింతపండును కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పౌడర్లో మెత్తగా అవుతుంది. సో ఇప్పుడు ఈ కరివేపాకుని చింతపండుని కూడా వేపుకున్న దాన్ని అందులో కలిపేసి వీటన్నిటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో మనం కొంచెం ఆయిల్ తీసుకొని అందులో పోపుకు కావాల్సినటువంటి అన్నిటిని చక్కగా వేపుకోవాలి. సో దానికోసం నేను 2 టేబుల్ స్పూన్స్ మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే ఒక 4-5 ఎండుమిర్చి తుంచుకొని వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకి తడి లేకుండా నీట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారి పెట్టుకున్నటువంటి మిర్చి, కరివేపాకు, చింతపండు, జీరా ఏదైతే ఉందో దానికి ఉప్పు కొంచెం యాడ్ చేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ అయిన తర్వాత దానిలో మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు, పుట్నాలు వాటిని వేసుకొని ఫైన్గా పౌడర్ వేసుకోవడమే. దీనిలో కొంచెం ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇన్స్టెంట్ ప్రీమిక్స్ రెడీ అయిపోయింది అనమాట, పల్లీ పౌడర్. సో దీన్ని ఇప్పుడు మనం పోపులో యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. గరిటెతో అంతగా మంచిగా మిక్స్ అవ్వదు, సో చేత్తో కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత మనం ఇట్లా గాజు కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమే. మనకి 1 మంత్ నుంచి 6 మంత్స్ వరకు ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా చక్కగా హెల్దీ ప్రీమిక్స్ పౌడర్ అనేది స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక స్పూను ఈ ప్రీమిక్స్ పౌడర్ తీసుకొని దానిలో వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలనేది లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో కలుపుకొని మనకి ఏ టిఫిన్లోకి కావాలంటే ఆ టిఫిన్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఇదే అండి పల్లి ప్రీమిక్స్ పౌడర్. దీని తర్వాత ఇంకొక ప్రీమిక్స్ పౌడర్ నేను మీకు చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. వాటిని ఒక 1 మినిట్ ఇలా వేపుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని ఒక 20 ఎండుమిర్చి తుంచుకున్నవి, అంటే మనం ఏ కప్పుతో అయితే పుట్నాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఎండుమిర్చి కొలత ప్రకారం అయితే. ఇప్పుడు వాటిని కూడా వేపుకొని కొంచెం చింతపండు, అదే విధంగా ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకున్నాను. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది, లేదా మనం ఎండు కొబ్బరిని మిక్సీ వేసుకొని కూడా వాడుకోవచ్చు ఒక కప్పు. సో ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 1 నుంచి 2 మినిట్స్ వరకు కంటిన్యూస్గా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీన్ని కూడా పక్కకు తీసుకొని మనం చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక 1 స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నటువంటి పప్పులు అన్నిటినీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఈ పప్పులు వీటన్నిటిని ఫైన్గా మిక్సీ వేసుకునేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక 7 నుంచి 8 రెమ్మల వెల్లుల్లి వేసుకోవాలి. అంతే, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఆల్రెడీ పోపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానిలో కలిపేసి చక్కగా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవడమే. మనకి 1 మంత్ నుంచి 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. బయట అయితే ప్రిజర్వేటివ్స్ వాడుతూ ఉంటారు కదా ప్రీమిక్స్ పౌడర్స్కి, ఇక్కడ ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేసామంటే అంతే, రెడీ. మీకు ఎప్పుడైనా చిటికెలో కావాలంటే ఇలా చట్నీ కలిపేసుకోవచ్చు అనమాట. ఒక స్పూను పౌడర్ తీసేసుకొని దానిలో తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా చక్కగా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవడమే. దీన్ని కారపొడిగా కూడా యూస్ చేసుకోవచ్చు. సో రెండు విధాలుగా యూజ్ అవుతుంది మనకి. మీకు ఈ ప్రీమిక్స్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you all.